సత్యం చెప్పులేసుకుని లోపల అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది. దానికున్న బలం అంత గొప్పది. అందుకనే సత్యాన్ని బేగా తృణీకరిస్తాం మనం. సత్యాన్ని బాగా చులకనగా చూస్తాం, ఎద్దేవా వేస్తాం, తక్కువగా చూస్తాం. పేతురు అట్లనే చేశాడు. ఏమి ఇట్లున్నావు, ముఖం ఏంటి అట్లున్నదంటే, రాత్రంతా చేపలు పట్టాను ప్రభా, వల్ల కాలేదంటే, సర్లే ముందు అక్కడ బోటు పెట్టు, కొద్దిగా ప్రజలతో మాట్లాడతా, తర్వాత లోపలికి వెళ్తా ఉన్నాడు. ప్రజలతో మాట్లాడాక లోపలికి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉండేటప్పుడు ఎక్కడ వేసావు బోటు? ఇక్కడ ఇక్కడే ప్రభా అంటే, అయితే మళ్ళీ అన్నాడు. ప్రభా ఇక్కడే వేసానని, మళ్ళీ ప్రభా ఇక్కడే వేసాను ప్రభా అంటే, వెయ్యయ్యా వెయ్యు వెయ్యి వల వేసాడు, చేపలు పడ్డాయి. మిమ్మల్ని ప్రశ్నైనా
ప్రశ్నేనా ప్రశ్నేనా
అనుకోని పరిస్థితి నాకు వచ్చింది, ఆ పరిస్థితి నుంచి నేను గట్టెక్కాను.
పరిస్థితి నాకు వచ్చింది, పరిస్థితి నుంచి
నాకు సంతోషం ఉంటుందా, బాధ ఉంటుందా?
బాధ ఉంటుందా?
కానీ చేపలను చూస్తున్నాడు, ఏసయ్యను చూస్తున్నాడు, చేపలను చూస్తున్నాడు, ఏసయ్యను చూశాడు, దబాలను సముద్రంలో దూకేశాడు.
ఏసయ్యను చూస్తున్నాడు, ఏసయ్యను చూసి
ప్రభువా నేను పాపిని, నన్ను విడిచిపో అని చెప్పాడు.
చెప్పాడు చెప్పాడు
అర్థమయ్యాడు దేవుడు అప్పటికి.
అర్థమయ్యాడు.
కానీ అంతకుముందు ఏం చేశాడు తెలుసా?
ముందు ఏం చేశాడు?
తృణీకరించాడు ఆయన.
తృణీకరించాడు. తృణీకరించాడు.
ఇద్దరు స్పెసిఫిక్గా ఇద్దరు గురించి మాట్లాడతాను. చాలా మంది తృణీకరించారు. పేతురు జనాల ముందు జనాలను బట్టి తృణీకరించాడు. ఇస్కరియోతు యూదా డబ్బు కోసం యేసయ్యని తృణీకరించాడు. మన తోమగారు నరే, తోమగారు ఆయన అనుమానంతో తృణీకరించారు. పరిసయ్యులు, శాస్త్రులు, హేరోదు, చాలా మంది ఎడం పక్కున్న దొంగోడు, వీళ్ళందరూ అహంకారంతో అసూయతో ఆయనను తృణీకరించారు. దొంగ ద్వేషంతో ఆయన తృణీకరించారు. అనేక మంది అవమానపరుస్తుంటే కొంతమంది మాత్రమే ఆరాధన చేయటానికి ఇష్టపడ్డారు. కానీ చాలా మంది ఆయన తృణీకరించారు. రెండు విషయాలు చెప్తా ఉన్నాను. ఇక్కడ పేతురు లాంటి వాళ్ళు, యూదా లాంటి వాళ్ళు ఉన్నారా నాకు తెలియదు. మీరు దేన్ని బట్టి దేవుణ్ణి తృణీకరిస్తూ ఉన్నారు? పేతురైతే జనాలకు భయపడి, పేతురైతే చిన్న పిల్లకు భయపడి, పేతురైతే చట్టానికి భయపడి, పేతురైతే సంస్కృతికి భయపడి, సమాజానికి భయపడి ఈయనెవడో నాకు తెలియదు అన్నాడు.
సమాజానికి భయపడి ఎవడో నాకు తెలియదు, ఎవడో నాకు తెలియదు, యూదా
ఇక యూదా ఎంత దారుణమైన మాట తెలిసింది.
దారుణమైన మాట, దారుణమైన మాట, దారుణమైన ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు బానిస ఖరీదు, బానిస ఖరీదు, బానిస కోట్లు కోట్లు అనుకున్నాడంట, అనుకున్నాడు.
ముప్పై రూపాయలు ఒక బానిస ఖరీదు, కోట్లు రాలే అనుకున్నాడంట. పోతే పోతున్నాడు, ఎంత వచ్చినా రావటమే అనుకున్నాడంట.
వచ్చిన రావటమే అనుకున్నా, రావటమే ముప్పై రూపాయలకి ఏసయ్య నమ్మేశాడు, ఏసయ్య నమ్మేశాడు.
ముప్పై రూపాయలకి యేసయ్య నమ్మేశాడు, తృణీకరించాడు. నువ్వు నా దేవుడవు కాదు, నువ్వు నా గురువువు కాదు.
నా దేవుడు గురువు కాదు.
ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది డబ్బు కోసం, అధికారం కోసం, అవకాశాల కోసం, లోకం కోసం దేవుడిని తృణీకరిస్తున్నారు.